Welcome to T2B Live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
వరుసగా 50 కోట్ల సినిమాలతో బాక్సాఫీస్ దగ్గర రచ్చరచ్చ చేస్తూ కెరీర్ ని సూపర్ ఫాస్ట్ గా కొనసాగిస్తున్న హీరో స్టైలిష్ స్టార్ allu arjun. ప్రస్తుతం దువ్వాడ జగన్నాథంతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న ఈ హీరో జూన్ 23న తన సత్తా ఏంటో నిరూపించాలనుకుంటున్నాడు. కాగా ఈ సినిమా కోసం allu arjun తీసుకున్న రెమ్యునరేషన్ ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది అంటున్నారు విశ్లేషకులు. కాగా ఈ సినిమాకు allu arjun రెమ్యునరేషన్ ఏమీ తీసుకోకుండా నైజాంలో వచ్చే టోటల్ కలెక్షన్లను తన రెమ్యునరేషన్ కింద తీసుకోవాలని భావిస్తున్నట్లు ఇండస్ట్రీలో చెబుతున్నారు. ఈ సినిమాకు నిర్మాత అయిన దిల్ రాజు నైజాం ఏరియా డిస్ట్రిబ్యూటర్ కూడా అవ్వడంతో ఈ సినిమాకు రెమ్యునరేషన్ ఇవ్వకుండా నైజాం ఏరియాలో ఎంత కలెక్ట్ చేస్తే అంత allu arjun కి రెమ్యునరేషన్ కింద ఇచ్చినట్లు ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. కాగా ఈ వార్తల్లో ఎంతవరకు నిజముందో తెలియదు, కానీ ఈ మధ్య కాలంలో స్టార్ హీరోలందరూ సినిమాలకు రెమ్యునరేషన్ పరంగా ఏరియాల రైట్స్ ని తీసుకుంటుండడంతో allu arjun కూడా ఖచ్చితంగా తీసుకునే ఉంటాడని ఇండస్ట్రీలో చెప్తున్నారు. ఇప్పుడు allu arjun మార్కెట్ దృష్ట్యా నైజాం ఏరియాలో అవలీలగా 18 కోట్ల నుండి 20 కోట్ల దాకా కలెక్ట్ చేయగలడు. బాహుబలి 2 ఎక్స్పాన్షన్ తర్వాత రాబోతున్న ఈ సినిమా అక్కడ ఎలాంటి వసూళ్లు కురిపిస్తుందా అని ఇప్పుడు అంతా ఎదురు చూస్తున్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.